రామకృష్ణ మంచిది ఆయన వచ్చి ఆయన బుద్ధిమంతుడు గుణవంతుడు శీలవంతుడు కానీ ఏదో చెప్పినట్టు అందరూ పెద్ద మనుషులు కానీ పుట్లో ఉండేవన్నీ ఖాళీ అయినట్టు అక్కడ మొగళ్ళూరు ఆయన మండలంలో ఆయన మంత్రిగా వరదాపురం మొగళ్ళూరు డేగపూడి ప్లస్ మార్కూరు ఇన్ని దగ్గరలో ఇల్లీగల్ మైనింగ్ జరిగిందంటే ఆయన పాపం బిడ్డ కాకాని గోవర్ధన్ తెలియకుండా జరిగిందో ప్రజల రామకృష్ణ చెప్పాలి ఎన్ని ఘోరాలు నేరాలు ఎంతమంది పేదోళ్ళ నోళ్లు కొట్టే ఎన్ని భూముల రికార్డ్స్ మార్పించాడు అతని వల్ల మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో ఇద్దరు ఎమ్ఆర్ఓలు సస్పెండ్ అయినారు ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దరు ఎంఆర్ ఎవరి వల్ల సస్పెండ్ అయినారు మీ మీ గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రికి ఉంటే ఎందుకు ఎంతమంది జైలుకి పోయినారు ఎంతమంది పోయినారు రెవెన్యూ వాళ్ళు ఎంత సస్పెండ్ అయినారు ఎంతమంది దాదాపు ఇరవై మంది అక్కడ రెండు లిక్కర్ డబ్స్ నీకు పంటపాలెం విరువురు దాదాపు ఇరవై మంది కేసులో బుక్ అయిపోయినా జైళ్ళకి పోయించారు వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి లిక్కర్ షాప్స్లో పనిచేసే వాళ్ళందరూ ఉద్యోగాలు పోయినాయి ఎన్నిటికి ఎవరు కారణం మేము చేయాలనుకుంటే చేయగలం మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఉండి కాగానిపోతున్న మంత్రిగా ఉండి నేను ఎంఆర్ఓన్ సస్పెండ్ చేయగలను రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ చేయించగలను ఎక్సైజ్లో వాళ్ళ పనిచేసే డిపోల్లో పనిచేసే వాళ్ళు షాపులో పనిచేసే వాళ్ళు నేను సస్పెండ్ చేయగలనా బోర్ధన్ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ పార్సుధాకర్ రెడ్డిని రాజారెడ్డిని నేను జైలుకి పంపించగలనా ఇస్ ఇట్ పాసిబుల్ అని ఏమీ తప్పు చేయలేదు బుద్ధిమంతుడు గుణవంతుడు చెప్పుకోండి మీరు నేను అదే చెప్పాను నేను మళ్ళీ పదే పదే చెప్పాను కుటుంబ సభ్యుల్ని దూషించే అలవాటు ఉండే మీరు ఎందుకు యాక్షన్ తీసుకున్నారు మీకు సంస్కారం లేదా మీకు తల్లిదండ్రులు లేరా మీ కుటుంబ సభ్యులు లేరా వల్లభనేని వంశీ కాగాని గోవర్ధన్ రెడ్డి కుటుంబాల గురించి నీచంగా మాట్లాడితే మీరు సస్పెండ్ చేసి ఉంటే యాక్షన్ తీసుకొని ఉంటే ఇంకొక నాలుగైదు సీట్లు ఏమో అని చెప్పి చెప్పాను నేను మహానాడగడ్ అది చేయలే పని అందుకనే అనుభవిస్తున్నారు పదకొండుకు పడిపోయినారు మీ పరిస్థితి మీ కడప జిల్లాలో మీకు దిక్కులే ఆయన సజ్జల రాక్షణారెడ్డి నెల్లూరుకి వచ్చి నీతి సూత్రాలు చెప్తే దానివల్ల ఉపయోగం ఒకటే నమ్మకం చట్టాలు తమ పని తను చేసుకుంటూ పోతాయి న్యాయస్థానాలు ఉన్నాయి పైన భగవంతుడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తోన్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో శక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ నాక్ మరియు ఎంబీఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటారమస్ కరికాల ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎమ్ఎన్సి కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ టువెల్ లాక్స్ పర్ ఆనం సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ ఫ్రీడీ ప్రింటర్ జునిఫర్ నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటీ సెంటర్ ఆఫ్ ఎక్సెలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు నెల్లూరు మరియు Gururu.